గోండి ధర్మగురు హిరాసుక జయంతి ఉత్సవాలను ఆదివాసీ నగర్ పుణ్యభూమి అధ్యక్షత వహిస్తున్న పటేల్ మడవి మారుతి మడవి మారుతి మరియు ఈ వేదికను అధ్యక్షత వహిస్తున్న మన బలరాం దాదా, అలాగే తుడుందెబ్బ నాయకులు కొడప నాగేష్ బాబు గారికి, అలాగే జిల్లా అధ్యక్షులు ఉయిక సుదర్శన్ అన్న గారికి, అలాగే నైతం రమేష్ అన్న గారికి, మరియు ఎంతో ఆశతో ని పెద్దగా మార్చి పెద్ద వెలుగు చేద్దామనే ఆశతో విచ్చేసిన మిత్రులందరికీ బాయిక్ దాదలిర్ సందిర్కే రామ్ రామ్. मंजिल पहुंचे या नहीं पहुंचे, मंजिल पहुंचे या नहीं पहुंचे, हम गलत रास्ता से नहीं चलेंगे। मोहब्बत तो हीरा सुका से हुआ, उस बिगर किसी से नहीं करेंगे। ఎందుకంటే చాలామంది నాకెందుకులే, స్వాతంత్రం వచ్చి ఇప్పుడు చాలా సబ్జెక్ట్గా మనకెప్పుడు సమయం ఉండదు, మనము ఎప్పుడు లిమిట్ తోటే వస్తాం, అసలుది వదిలిపెట్టి లేచిపోతాం కదా. కాబట్టి ఎవరికి ఎవరి సంసారంలో వారే నిమగ్నమై ఆశతోటి బతకటం లేదు, అత్యాశతోటి ఉరుకుతున్నటువంటి ఈ కలియుగంలో పరేషన్లో మనము బడుగు బలహీన వర్గాల వల్లము మనం పరేషన్లో ఉన్నాం. కాబట్టి ఒక్కసారి చూడండి, మానుష్ మరావే పరి కీర్తి ఉరావే. మా సంస్కృతిని మనిషి చనిపోవాల కానీ మనది కీర్తి అనేది గోడ మీద ఉండాలి అని పెద్దలు చెప్పారు. ఇది ధర్మ అంటే ప్రతి ఒక్కరిని ప్రేమతో ఆప్యతో ఆప్యతతో పలకరించడం. మానవ జన్మ మాన మనుషునికే ఒక రెండు చేతులు కాళ్ళు మాట్లాడే నోరు ఇచ్చింది భగవంతుడు. ఎంత పవిత్రమైన జన్మం అంటే ఇది. ధర్మగురు, ధర్మాన్ని చెప్పేవాడు. జన్మగురు తల్లిదండ్రులు. తల్లిదండ్రులు మనల్ని జన్మించినప్పుడు వాళ్ళు మనల్ని జన్మిస్తారు. తర్వాత విద్యాగురు, గురువులు. గురువు చాలా, గురువు అనే పదం చాలా పెద్దది. విద్యను నేర్పుతారు. చలో జన్మనిచ్చారు, విద్యను నేర్పు నేర్పిండ్రు. మరి ఏం కావాలి? ఇంకా ఏ గురువు కావాలి? ఆధ్యాత్మిక గురువు. ఈ ఆధ్యాత్మికం వైపు ఎప్పుడైతే మనం ప్రయాణిస్తామో అంతవరకు మా మానవ జీవిత విలువలు ఎవ్వరికి తెలియవు. మీరు చూడండి, మన దగ్గరనే చాలా సాధు సంతులు పుట్టినారు ఈ ఆదివాసుల్లోనే. కానీ ఇక్కడ కూడా మనం ఇప్పుడే ఎలానైతే గోండు, ప్రధాన్, తోటి, మనేవార్, కోలం, నాయకపోడు అలా అంటామో, వాళ్ళలో వాళ్ళు మహారాజులు, మేము తినేటోళ్ళం అనేది ఆడ కూడా రెండు వర్గాలు చేసిండ్రు మనోళ్ళు.
జాతిని ఎక్కడ సందు దొరికితే అక్కడ చీల్చేయడమే. నేను ఒకటే నాయకులకు కూడా, ప్రతి సమాజంలో చైతన్యవంతులకు కూడా, ఉపాధ్యాయులకు కూడా నేను విన్నవించేది ఒక్కటే, ప్రతి అవకాశం ఏదైతే వస్తుందో దాన్ని నువ్వు ఉపయోగించు. ప్రతి అవకాశం ఏదైతే వస్తుందో దాన్ని నువ్వు ఉపయోగించు. కానీ నీ మీద భరోసా చేసిన వాళ్ళను, నిన్ను నమ్మిన వాళ్ళను మాసం మోసం చేయవద్దు అనేది విన్నవిస్తున్నా. ఇది ఈ ఈ వేదిక ఒక మనిషిని తయారు చేసేటటువంటి వేదిక. ఇక్కడ రాజకీయాలు కావు, ఒక మనిషిని తయారు చేసేటటువంటి ఇది వేదిక. హీరాసుక ఎంత గొప్పతనం. ఈ రోజు మనల్లో అందరికీ ఆ రోజు చైతన్యం లేదు. ఇప్పుడు చాలా మంది మనం తక్కువ ఉన్నామనేది నిరాశ పడకూడదు. ఇదే రేపు పెద్దగా అవుతుంది. ఒక వ్యక్తే ఆ రోజు నైజాం సర్కార్ను గడగడలాడించిన కుమ్రం భీము ఈ రోజు యావత్ తెలంగాణ అంతా వర్ధంతిలు జరుపుకుంటున్నాం కదా. ఇది కూడా రేపు చిన్న చిన్నగా పెద్దగా అవుతుంది. కాబట్టి ఈరోజు తల్లుల్లారా, తండ్రుల్లారా, ఈ ఒక ట్రెండు ఈ కలియుగంలో ఉవ్వెత్తున ఎగిసిపోతున్నటువంటి అలల్లో మనం చిక్కుకుపోతున్నాం. కాబట్టి లక్ష్మణన్న గారు చెప్పారు, దీనికి మూలమేంటిది, మా జాతులకు మూలమేంటిది అనేది మనము తెలుసుకోవాలి. కేవలం విద్య మాత్రమే. ఆ విద్యతో సంస్కారం, మనం ఏదైతే తల్లిదండ్రులం మాట్లాడే విధానం, ఈ రోజు సంస్కృతి సాంప్రదాయాలను అన్న అందరం మాట్లాడుతున్నాం. కానీ మన ఎస్టీ కులాల్లో చాలా మంది ఇక్కడ ఉద్యోగులు, నేను వేరే చేసి మాట్లాడడం లేదు, అర్థం చేసుకోండి. మన భాషని మనం మర్చిపోయి మన భాషని మనం మర్చిపోయి నేను అమరావతి జిల్లాలో ఎంవి ఫౌండేషన్ మామిడి పూడి రంగయ్య వెంకట రంగయ్య అనే ఫౌండేషన్లో మహారాష్ట్ర అమరావతి జిల్లాలో ఒక సంవత్సరం పనిచేసిన. అక్కడ ఆ అమరావతి జిల్లా చుట్టూ అన్ని పల్లెల్లో తిరిగితే కూడా మన ప్రధాన గోండ్లు అందరూ ఉన్నారు. కానీ టోటల్గా మన గోండ్స్ కూడా అక్కడ మరాఠీ చదువు కాబట్టి మరాఠీకి వాళ్ళు నిమగ్నం అయిపోయారు. మన భాష గోండి భాషను మర్చిపోయారు. అదే ఇప్పుడు మన అన్న వాళ్ళు చెప్పారు, ఛత్తీస్గఢ్లో పోతే మన చరిత్ర ఉంది. పాపం అక్కడ ఛత్తీస్గఢ్ మధ్యప్రదేశ్ హిందీ కాబట్టి వారు హిందీకి అలవాటు అయిపోయారు. కాబట్టి ఏవైతే ఉన్నత వర్గాలు, చాలా క్లుప్తంగా లక్ష్మణన్న గారు చెప్పడం జరిగింది, ఉన్నత వర్గాలు ఎప్పుడు ఈ అణగారిన వర్గాలను ఒకటి కానివ్వవు. కాబట్టి మనమందరం కూడా ఈ ఒకవేళ గోండు ప్రధాన్ తోటి నాయకపోడ్ మన్నెవారు ఇవన్నీ లేకపోతే రేపు ఇక్కడ ఉన్నటువంటి చేనే ఆ దూరం నుంచి ఒకరు, ఆ దూరం నుంచి ఒకరు, ఈ దూరం లేకపోతే రేపు పశువులుగా మారే అవకాశం ఉంటది. కాబట్టి ఆ కొంత వ్యత్యాసమే ఈ రోజు మమ్మల్ని మనల్ని మనుషులుగా నిలిపింది. కాబట్టి మనము ఏదైతే సమస్య వచ్చినప్పుడు అందరము ఏకతాటిపై వచ్చి పోరాడే అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజు చూడండి మన జనాభా ఏమైతుంది. గతంలో నేను రాయ్ సెంటర్ మేడిగూడలో చెప్పడం జరిగింది. మరి మా ఆదివాసుల్లో కేవలం గోడ్సే వస్తున్నారు, మరి తోటి ఎక్కడున్నారు?
ప్రధాని ఎక్కడ ఉన్నారు? మరి tenth to I A S I P S employee వరకు ఒక డాటా తీద్దాం అంటే కొంతవరకు తీస్తే నలభై రెండు ఏమో ఎంప్లాయీలు ఉన్నారు మన ఇచ్చోడ మండల్లో. అంటే ఎంత తక్కువ స్థాయిలో ఉన్నాం ఒక్కసారి ఆలోచించండి. అందుకని మనం ఈ ధర్మాన్ని కాపాడుతూనే సంస్కృతి సాంప్రదాయాలను ఖచ్చితంగా నిర్వర్తించాలి. కానీ ఈరోజు ఇతర కులాలకు ఉన్నత వర్గాలను చూసి మన సంస్కృతి సాంప్రదాయాలను కూడా మనం మర్చిపోతున్నాం. డోళ్ళు కాదు, అవి ఏమంటారు, బేండ్ బాజాలు, బేండ్ బాజాలు, బేండ్ బాజాలు పెడుతున్నాం కదా. అది కాదు కదా మన సంస్కృతి సాంప్రదాయం. సంస్కృతి సాంప్రదాయాలు చెప్పే వాళ్ళకు నీవు మారాలి, వారు మారాలి, పక్కోడు మారాలనేది కాదు, నేను మారాలనేది వచ్చినప్పుడే చెప్పేటోళ్ళు మారాలి. చెప్పేది ఒకటి, నడిచేది ఒకటి అంటే ఈ సమాజం ఎప్పటికీ ఏకతాటిపై రాదు. కాబట్టి మనం ఎప్పుడు కూడా నర్వస్ కావద్దు. ఎవరైతే మన జాతి కొరకు చరిత్రాలను సృష్టించారో ఆ చరిత్రాలను మనం ఇప్పుడు పునర్నిర్మాణం చేసుకొని భావితరాలకు బాటలు వేయే దారిలో పయనించాలి మనం అందరం. అణగారిన సమాజం, ఏమి తెలియనటువంటి సమాజం ఉంది ఈ తొమ్మిది తెగల్లో. కాబట్టి వారికి అన్యాయం చేయకుండా వారికి దారి చూపే మార్గాన్ని మనం నిర్ణయించాలి. కానీ ఒక నేను ఎనిమిదో తరగతి చదువుతే చదువుకునేటప్పుడు చిన్న వీరభద్రుడు అని డిటిడబ్ల్యూ ఉండే, తట్టుడి తెరవబడును, అడగండి ఇవ్వబడును, వెతకండి దొరకబడును. అధికారులు, ఆఫీసులు, లీడర్లు, నాయకులు అందరు మన కొరకే ఉన్నారు. మీరు తలుపు తట్టండి, తెరుస్తారు. అడగండి, ఉంది, వెతకండి, దొరుకుతుంది. కాబట్టి ఎవ్వరికీ భయపడేది అవసరం లేదు అని నేను కలకంటిగా చెప్పుతున్నా. ఒక మనిషికి గమ్యం అనేది ఉండాలి. గమ్యాన్ని మధ్యలోనే వడిచిపె వదిలిపెడితే మనం గమ్యం చేరుకోలేము. కాబట్టి కలలు నిద్రపోతే వచ్చేటటువంటి కలలు కావు, నిన్ను నిద్రపోనీయకుండా చేసేటటువంటి కలలే కలలు. అది మనము గమనించాలి. నిన్ను ఎప్పుడైతే నిద్రపోనీయకుండా చేస్తాయో ఆ కలలే నిన్ను గమ్యం చేర్పిస్తాయి. కాబట్టి అమ్మల్లారా, అక్కల్లారా, చాలా తక్కువ సమ మీరు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఇంకా ఎక్కడెక్కడ ఉన్నారు మన ప్రధాన సమాజ్, వారి దాట తీయండి. ఏ గ్రామాల్లో ఉన్నారు వారిని కూడా రాయ్ సెంటర్లో కమిట్మెంట్ చే చేసుకోవడానికి మనము మనం ముందుకెళ్ళి వారిని ఒక దాగా తాటికి చేర్చి వారి సమస్యలు ఏంటి. ఈరోజు చిన్న చిట్కా భార్య భర్తల గొడవలైతే కూడా పోలీస్ స్టేషన్ కి పోవడం, పోలీస్ స్టేషన్ లో పచ్చి కాలుతాయి, ఎండినవి కాలుతాయి. కాబట్టి రాయ్ సెంటర్ లో మంచి న్యాయం పెద్దలు ఆ రోజు వాళ్ళు మనల్ని ఏర్పాటు చేసుకున్నటువంటి రాయ్ సెంటర్స్ ఉన్నాయి. కాబట్టి మా జాతి, నేను రెండు వేల ఆరు నుంచి ఇచ్చోడ మండలంలో పోలీస్ స్టేషన్ కి ఎంఆర్ ఆఫీస్ కి అటాచ్ గా నాకు ఉద్యోగం వచ్చిన వదిలిపెట్టి సమాజానికి ఏదైనా చేయాలా, నేను మంచి చేయకుండా చెడు అయితే చేయవదనే జీవితంతో బతుకుతున్నా.
నేను ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా అత్యాశ కో ఎప్పుడు కూడా నేను చూయించలేదు. నాతోటి ఎంత అయితే అవుతుందో అది వరకు న్యాయం చేస్తానేమోననే ఒక నా గురువు గంగానంద స్వామి గారు చెప్పారు. ఉద్యోగం వస్తే కోటేష్ గారు మీరు బాగానే బతుకుతారు, కానీ నీవు ఇలా ఉంటే పది మందికి సాయుతగా ఉంటావు, ఆధార ఆదర్శంగా ఉంటావు, వారికి ఆధారం అవుతావు. ఎవరైనా కష్టాలతో ఉంటే వారికి నీవు ముందు నిలబడతావని చెప్తే ఆ రోజు నుంచి బిఏడి సర్టిఫికెట్లన్నీ పక్కన పెట్టి నేను జనంలోనే ఉంటున్నా. కాబట్టి మనం అందరం కూడా మంచి చెడు చేయకున్నా, మనము మంచి చేయకున్నా చెడు అయితే మాత్రం చేయడానికి నాయకులారా, ఎందుకంటే ఈ వేదిక చాలా పెద్దది కాబట్టి ఇక్కడ ఈ వేదిక మనల్ని ప్రతిసారి ఏ చోటికి పోయినా మనల్ని గౌరవం ఇచ్చేటటువంటి వేదిక. ఈ వేదికను కాపాడవలసిన నాయకుల బాధ్యత కాబట్టి, ఈ సమాజాన్ని కాపాడవలసిన బాధ్యత మనదే కాబట్టి, ఈ సమాజం ఉంది కదా నా వెనుకల వస్తుంది, వీళ్ళని ఏదైనా లోపరిచి నేను బతకడానికి సిద్ధమవుతానంటే నాయకులు వద్దు, మీ ఇళ్ళకు మీరు ఉండండి. నేను ఒకటే చెప్తున్నా, మంచి సమాచారాన్ని నాయకులకు ఇచ్చేది ఉంటే మీరు బయటికి రండి, సమాజాన్ని మీ వెంట ఉండి ఉంచి మీరు ముందుకు నడవండి అని చెప్తున్నా తప్ప సమాజం చాలా నష్టాలకు ఇప్పటికే నష్టపోయింది కాబట్టి ఆ సమాజాన్ని లేపాలంటే మనం ఇప్పటి కూడా సరిపోతలేము. కాబట్టి మన గురువులు ఉన్నారు, మన టీచర్లు కూడా ఏ ఎక్కడ ఏం నడుస్తున్నది. నేను ఒక్కసారి దత్తు సార్ మేము రెసిడెన్షియల్లో చదువుకున్నాం కాబట్టి నేను మొన్న మా ఆశ్రమ పాఠశాలలో పోయినా సార్, గుండి పోయిన తర్వాత అక్కడ పోయిన మీ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, అయితే ఇట్లా పోయి ఆరు వందల మంది పిల్లలు ఉంటారు. ఒక నైన్త్ క్లాస్లో పోయి మేము లెక్కను వారికి ఐదు వందలు ఇస్తా అని మా ఇన్ఛార్జ్ గారు చెప్తే ఒక వందను ఒక వంద ఒకటిని రెండు ఎక్కంతో భాగహారం చేయలేని పరిస్థితి హాస్టల్లో ఉంది. కాబట్టి మీరు గురువులు పది సార్లు మేము ఒక అరవై డెబ్బై మంది పిల్లలు ఉన్నారు, హాఫ్ అన్ అవర్ అయింది కానీ ఆ లెక్క రాలేదు. చూడండి మన చదువు ఏ స్థాయిలో ఉందో ఒక్కసారి మన నాయకులు, మనం ఇక్కడ వేదికల మీద చెప్పడం కాదు, మనకి ఏముందో ఏమున్నాయి, మా జాతికి ఏ విత్తనాలు విస్ విసురితే అవి మొలకలై పుట్టి రేపు సమాజాన్ని కాపాడుతాయనే ఆలోచనతో విధానంతోనే మనం నడవాలి. కానీ ఒక ఏదో మీటింగ్లో పోయి గొప్పగా మాట్లాడి వెళ్ళిపోవడం అనేది కాదు. మనకేం అవకాశాలు ఉన్నాయి, ప్రభుత్వ సహ సహకారాలు ఏమున్నాయి, వాటికి మనకి ఏమున్నాయి అనేది ఐటీడీఏ ద్వారా ఏం వస్తాయి, మరి ప్రభుత్వం ఏం పథకాలు పెడుతుంది అనేది మనం అందరం అనాలిసిస్ చేసుకొని సర్వే చేసుకొని మనం విజిట్ చేయకపోతే ఇంకా డెబ్బై ఐదు సంవత్సరాల ఆ స్వాతంత్రాన్ని చూడవలసిన అవసరం వస్తుంది. కాబట్టి ఆ అవసరం రానియకుండా మనమందరం కృషి చేద్దామని నాకు ఇచ్చిన అవకాశాన్ని ముగిస్తూ జై హిరాసుక.